C P Brown మన తెలుగు వాళ్ళందరూ ఎంతో అభిమానించే ఆంగ్లేయుడు. ఇతను రెండు వందల సంవత్సరాల క్రితమే మన తెలుగు భాషను ఎవరూ పట్టించుకోని సమయంలో తెలుగు భాష కోసం ఎంతో కృషి చేశాడు. C P Brown గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇతని పూర్తి పేరు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్. నవంబర్ పది పదిహేడు వందల తొంభై ఎనిమిదిన మన భారతదేశంలోని కోల్కతా నగరంలో జన్మించారు. ఈయన తండ్రి పేరు ఆల్డ్రన్ డేవిడ్ బ్రౌన్, తల్లి పేరు కౌలే. డేవిడ్ బ్రౌన్ క్రైస్తవ మిషనరీ. సిపి బ్రౌన్ తన తండ్రి దగ్గరే గ్రీక్, లాటిన్, పారసీ, సంస్కృత భాషలు నేర్చుకున్నాడు. తండ్రి మరణించిన తర్వాత బ్రౌన్ కుటుంబం అంతా ఇంగ్లాండ్కు వెళ్ళిపోయారు. సిపి బ్రౌన్ అక్కడే హిందుస్థానీ భాష నేర్చుకున్నాడు. పద్దెనిమిది వందల పదిహేడు ఆగస్టు నాలుగున మద్రాసులో ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉద్యోగంలో చేరాడు. అక్కడ కొంచెం తెలుగు భాష నేర్చుకున్నాడు. పద్దెనిమిది వందల ఇరవైలో కడపలో డిప్యూటీ కలెక్టర్గా చేరాడు. ఉద్యోగరీత్యా చాలా ప్రాంతాల్లో పనిచేశారు. తెలుగు మాట్లాడటం తప్పనిసరి అయింది. తెలుగు నేర్చుకోవడానికి సులభమైన శాస్త్రీయమైన విధానాలు లేకపోవటం వలన పండితులు తమ సొంత పద్ధతులలో బోధిస్తూ ఉండేవారు. వేరే భాషలు మాట్లాడేవారు తెలుగు నేర్చుకోవటం చాలా కష్టంగా ఉండేది. ఎవరైనా సరే తెలుగు భాషను సులభంగా నేర్చుకోవాలి అనే ఆలోచన సిపి బ్రౌన్ను తెలుగు భాషా పరిశోధన చేయటానికి పురికొల్పింది. ప్రాచీన తెలుగు కావ్యాలను వెతికితీసి ప్రజలందరికీ అర్థమయ్యేలా వాటిని తయారు చేశారు. మొట్టమొదటిసారి తెలుగు భాషా శబ్దకోశను ఆయనే పరిష్కరించి ప్రచురించాడు. తెలుగు భాషా వ్యాకరణం రాశాడు. తెలుగు నేర్చుకునే విదేశీయుల కొరకు పద్దెనిమిది వందల నలభైలోనే వ్యాకరణ గ్రంథాన్ని అచ్చువేశారు. సిపి బ్రౌన్ ఐదు డిక్షనరీలు రాశాడు. ఇప్పటికీ బ్రౌన్ డిక్షనరీని ప్రామాణికంగా ఉపయోగిస్తారు. సిపి బ్రౌన్ కొన్ని వేల తాళపత్ర గ్రంథాల్ని సేకరించాడు. సేకరించడం మాత్రమే కాకుండా వాటన్నిటినీ చక్కని క్రమంలో అమర్చాడు. పద్యాలకు సంఖ్యలు వేయటం, అధ్యాయాలుగా విభజించటం, విషయ సూచిక తయారు చేయటం, ఒక్క గ్రంథమే ఐదారు ప్రతులుంటే వాటన్నిటినీ సరిపోల్చి ప్రామాణిక ప్రతి తయారు చేయటం వంటివి చేశారు. అలా సేకరించిన వాటిని మంచి పేపర్లపై రాయటం, కొన్నిటిని ముద్రించడం కూడా చేశారు. సిపి బ్రౌన్ ప్రాచీన తెలుగు పుస్తకాలన్నిటినీ సేకరించారు. ఆయన సేకరించలేని గ్రంథాలంటూ ఏమీ లేవు. సిపి బ్రౌన్ కృషి వలనే కాశీఖండము, పద్మపురాణము, భాగవతము, భారతము, భాస్కర రామాయణము, విష్ణు పురాణము, శ్రీకాళహస్తి మహత్యము లాంటి ఎన్నో కావ్యాలు, ఇతిహాసాలు ఈ రోజున చదవగలుగుతున్నారు. మనుచరిత్ర, వసుచరిత్ర లాంటి కావ్యాలను కూడా అచ్చువేయించారు. పురాణ ఇతిహాసాలతో పాటు చాటుపద్యాలు, జానపద గీతాలు, సామెతలు, పలుకుబళ్ళు కూడా సేకరించాడు. కొన్ని సంస్కృత గ్రంథాలను కూడా సేకరించాడు. తాను సేకరించిన వాటిలో కొన్నిటిని ఆంగ్లంలోకి అనువాదం చేశాడు. సుమారు ఎనభై నాలుగు శతకాలను సేకరించి ప్రచురించారు. వేమన శతకం వాటిలో ముఖ్యమైనది. వేమన శతకాన్ని ఇంగ్లీష్లోకి అనువాదం చేశారు. ప్రపంచానికంతటికీ తెలుగు సాహిత్యాన్ని పరిచయం చేశాడు. కడపలో ఒక బంగ్లాని కొని ఆ బంగ్లాలోనే ఇవన్నీ చేశారు.
అప్పు చేసి మరీ కొన్ని కావ్యాలను కొన్నారు. కొంతమంది పండితులను పెట్టుకుని వారందరికీ జీతాలు ఇస్తూ వారితో కలిసి సిపి బ్రౌన్ ఇవన్నీ చేశారు. In eighteen twenty five I found Telugu dead. In thirteen years I raised it to life అని ఆయనే చెప్పారు. సిపి బ్రౌన్ కలెక్టర్ మాత్రమే కాదు, అలానే న్యాయ వ్యవస్థలో కూడా పనిచేశారు. తెలుగు భాష కోసం ఎంతో కృషి చేశారు. ఇవన్నీ చేస్తూనే దేవుని సువార్తను కూడా ప్రకటించారు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ పన్నెండున లండన్లో మరణించారు. ఇప్పటికీ కడప జిల్లాలో సిపి బ్రౌన్ గ్రంథాలయం ఉంది. లక్షకు పైగా పుస్తకాలు అందులో ఉన్నాయి. ఎంతో విలువైన పురాతన తాళపత్ర గ్రంథాలు, వాటిని రాయటానికి ఉపయోగించిన వస్తువులు జాగ్రత్తగా భద్రపరిచి ఉంచారు. ఈ వీడియో ద్వారా మీరు ఏమన్నా కొత్త విషయాలు తెలుసుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.